నా వీడియోలను ఆదరిస్తున్న మీ అందరికీ మరోసారి నమస్కారం. నా బడి పిల్లల కోసం నేను చేస్తున్న ఈ వీడియోలు కేవలం వారినే కాక ప్రతి విద్యార్థిని విద్యార్థికి కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటాయని నేను భావిస్తున్నాను. అలాగే ప్రతి తల్లిదండ్రులను కూడా ఆలోచింపజేస్తాయని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. నేను చెప్పే ప్రతి కథను ఆద్యంతం చూడండి. నేను ఇచ్చే ముగింపును ఆస్వాదించండి. అప్పుడే నా స్టోరీలు మీకు ఇంకా బాగా నచ్చుతాయి. కుల, మత, వర్గ, లింగ విభేదాలు చూపకుండా తమ దగ్గర చదువుతున్న పిల్లలని సమాన భావంతో చూసే ఉపాధ్యాయ లోకంలో నేను ఒకటినైనందుకు గర్విస్తాను. నా దగ్గర చదువుకునే పిల్లలకు మార్గదర్శకంగా ఉండడానికి ప్రయత్నిస్తాను. ఆ ప్రయత్నంలో భాగంగా నేను ఏదైనా పొరపాటు చేస్తే దానిని ఒప్పుకోవడానికి, సరిదిద్దుకోవడానికి ఎప్పుడూ వెనకాడను. ఎంత ప్రయత్నించినా నేను ఎప్పుడూ ఒక పొరపాటు చేస్తుంటాను. దానిని సరిదిద్దుకోలేకపోతున్నాను. నా ఈ తప్పును నా విద్యార్థిని విద్యార్థులు చేయకూడదన్న ఉద్దేశంతో దీనిని ఒక కథలో బంధించి మీ ముందుంచుతున్నాను. ఆదరిస్తారు కదూ?
Attention. Jana Gana Mana begin.
ప్రతిరోజు మా స్కూల్లో సాయంత్రం కూడా ప్రేయర్ చేస్తాం. ఆ రోజు కూడా పిల్లలతో జనగణమన పాడించి రూములన్నింటికీ తాళం వేయించి ఇంటికి బయలుదేరాను. అలా ఊరు దాటి కొంత దూరం వచ్చానో లేదో అతి వేగంగా బండి నడుపుతూ నా బండిని దాటిపోతున్నారు ఇద్దరు కుర్రాళ్ళు. అంత వేగంలోనూ నన్ను గుర్తించి నమస్తే సార్ అని అరుచుకుంటూ వెళుతున్నారు. అప్పుడు అర్థమైంది నాకు, వాళ్ళు నా పూర్వ విద్యార్థులని. టూవీలర్ వేగంగా తోలడం గొప్పగా భావిస్తారు కొందరు. ఇది బాధ్యతారాహిత్యంగానే భావిస్తాను నేను. యువత అనవసర వేగంతో అతి భయంకరమైన ప్రమాదాలకు కారణమవుతున్నారు. ఆ ఇద్దరూ ఎవరో అయితే నేను దాని గురించి ఆలోచించడం మానేసేవాణ్ణి. వాళ్ళు నా పూర్వ విద్యార్థులు కావడంతో నాకు మరింత కోపం వచ్చింది. బడికొచ్చే రోజుల్లో వాళ్లకు నేను చెప్పిన సుద్దులు ఎక్కడ వదిలేశారో కుర్రకుంకలు అని తిట్టుకుంటూ ఆ బండి వైపు చూద్దును కదా, ఒళ్ళు జలధరించింది. సైడ్ స్టాండ్ కూడా తీయకుండా తోలేస్తున్నారు బడుద్దాయిలు. వాళ్ళ అశ్రద్ధకు కోపం, వాళ్ళకేమైనా అవుతుందేమోనన్న భయం నాలో ఎక్కువైనాయి. అంతే, ఉన్న పళంగా నేను వేగం పెంచాను. ఆ బండిని అధిగమించి వాళ్ళ తప్పును ఎత్తి చూపాలన్నది నా తాపత్రయం. నా పిచ్చితనం కానీ వాళ్ళ స్పోర్ట్స్ బైక్ ముందు నా గ్లామర్ వేగమెంత, వాళ్ళ ఉడుకు రక్తం ముందు నా హితోపదేశమెంత.
అలాగని నా మనసు ఊరుకోలేదు. అవకాశం ఉన్న మేర వాళ్ళని అందుకుందామని నేను ఇంకాస్త వేగం పెంచాను. నా గురించి పట్టించుకొని వాళ్ళు ఆగినట్లే ఆగి అంతలోనే స్పీడ్ అందుకుంటున్నారు. నాకు కోపం రెట్టింపు అవుతోంది, పట్టుదల అధికమవుతోంది. ఆ బండిని ఆపాలి, చడామడా తిట్టాలి, వీలైతే చెంపలు చెళ్ళుమని పెంచాలి. ఇంత వేగంగా వెళ్లే ముందు, ఆ మాటకొస్తే బండి బయటికి తీసే ముందు, మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న మీ అమ్మా నాన్నలు తలుచుకోండిరా అని బుద్ధి చెప్పాలి. సైడ్ స్టాండ్ తీయకుండానే బండి తోలుతున్న వాళ్ళ అశ్రద్ధను నిలదీయాలి. అమ్మయ్యా, చౌరస్తాలో సిగ్నల్ ఇప్పుడే పడింది. ఒక్క నిమిషం వరకు ఇటు నుండి వాహనాలు వెళ్లే ప్రసక్తే లేదు. ఈలోగా నేను వాళ్ళను చేరుకోగలను. ఇంకా సేపట్లో నా చేతికి చిక్కినట్లే వెధవాయిలు రోడ్డు మీదనే దులిపేయాలి. నేను వాళ్ళను చేరేలోగా కొందరు వాహనదారులు నా ముందుకు పక్కకు వచ్చి చేరారు. అయినా పర్లేదు, నా పిలుపు వినబడే దూరంలోనే ఉన్నారు వాళ్ళు. కాస్త ఆగండ్రా బాబు అని ముందు పిలిచి ఆ తరువాత వాళ్ళ దుమ్ము దులపాలి. ఆ ఉద్దేశంతోనే గబగబా హెల్మెట్ తీయబోయాను. కళ్ళజోడు అడ్డు వచ్చింది. సమయం మించిపోతోంది. ఒక చేత్తో అతి లాఘవంగా కళ్ళజోడు తీస్తూనే మరో చేత్తో అత్యంత వేగంగా హెల్మెట్ తీసి అరవబోయాను. సరిగ్గా అదే సమయంలో నమస్కారం సార్ అంటూ నా పక్కనున్న వ్యక్తి నన్ను పలకరించాడు. ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు. ప్రతి నమస్కారం వాయిదా వేసి మళ్ళీ మన హీరోలను పిలవబోయాను. మళ్ళీ ఆ అపరిచితుడు అడ్డుపడ్డాడు. మిమ్మల్ని మాస్టారు, మీరు సైడ్ స్టాండ్ తీయకుండానే బండి తోలుతున్నారు. ఆ విషయం చెబుదామని మిమ్మల్ని ఫాలో అవుతున్నాను. మీరు అందుతేనా అన్నాడు. ఈలోగా గ్రీన్ లైట్ వెలిగింది. చూడ్డానికి పెద్ద మనిషిలాగున్నారు. అంత అశ్రద్ధ అయితే ఎలాగండి బాబు అనుకుంటూ నా శ్రేయోభిలాషి వెళ్ళిపోతున్నాడు. కానీ అంతకంటే వేగంగా మన హీరోలు అందరికంటే ముందు వెళుతున్నారు. నేను చలనం లేకుండా అక్కడే నిలబడిపోయాను. నా వెనక వాళ్ళు అనుకుంటా అదే పనిగా హారను కొడుతున్నారు. మీరు నాలాగే అశ్రద్ధ చేస్తారని నేను అనుకోను. కానీ నాలాగే అశ్రద్ధ చేసేవారు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఒక తప్పును తప్పు అని ఎత్తి చూపే ముందు ఆ తప్పు నేను చేయకూడదు. అప్పుడే దాని గురించి చెప్పే అర్హత నాకుంటుంది. అప్పుడే నా విద్యార్థిని విద్యార్థులు నన్ను గౌరవిస్తారు. ఓ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులారా, మనమంతా అలాగే అనుకుందాం. మన విద్యార్థిని విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుదాం.
నమస్తే. ఆకట్టుకునేలా చెప్పాలే గాని కథలంటే ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి? ఆబాల గోపాలం అందరూ ఇష్టపడే ఈ కథలు అనాది నుండి ఆధునికం వరకు వాటి ప్రాధాన్యత ఏమాత్రం కోల్పోలేదు. ఒక భాషోపాధ్యాయుడినైన నాకు ఆ విషయం బాగా తెలుసు కాబట్టే గత 25 సంవత్సరాలుగా నేను నా బడి పిల్లల కోసం ప్రతి పాఠం సందర్భంలోనూ ప్రణాళికాబద్ధంగా చెబుతూ వస్తున్న కథలలో 25ను రజతోత్సవం పేరుతో పుస్తక రూపంలోకి తెచ్చాను. అవే కథలను ఇప్పుడు ఇలా వీడియో రూపంలో తెస్తున్నాను. ముందు ఆలకించండి. ఒకవేళ నచ్చితే అభినందించండి. వీలైతే 10 మందితో పంచుకోండి. నమస్తే. Krishnarjun Rangapuri.